బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పశ్చిమ నియోజకవర్గం కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో తొమ్మిదవ రోజు జరుగుతున్న బీజేపీ విజయ సంకల్ప పాదయాత్ర సాయిబాబా రోడ్డు సాయిబాబా గుడి వద్ద నుండి ప్రారంభమై Sugali colony, Vysya bank colony, Vidyanagar వరకు సాగింది.
వల్లూరు జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలపై కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు అడిగి తెలుసుకుంటున్నాం. బీజేపీ విజయ సంకల్ప యాత్ర పేరుతో స్థానిక సమస్యలపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సాయిబాబా రోడ్లో నివాసయోగ్యంగా ఉన్న ప్రాంతాల్లో డ్రైనేజీ చెత్త దారుణంగా పేరుకుపోయింది. కనీస అవసరాలు అయినటువంటి తాగునీరు, కనీసం అయినటువంటి చెత్త నిర్మూలన చేయరు. కానీ చెత్త మీద డబ్బులు వసూలు చేస్తూ దేశంలో ఎవరూ చేయని విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వ పథకాల పేరుతో ప్రచారం సాగించడం విడ్డూరంగా ఉంది. పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందాల్సిన కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చేయటంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కేంద్ర ప్రభుత్వం గ్రామీణ రహదారులకు నిర్మాణాలకు భారీ ఎత్తున నిధులు మంజూరు చేయటం జరిగింది. రాష్ట్రంలో రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పాయింట్ నాలుగు కోట్ల నిధుల అంచనాలతో నాలుగు వందల ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ అభివృద్ధి, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజనలో నాలుగు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై రెండు రైతులకు లబ్ధి చేకూర్చిన ఘనత బీజేపీకి దక్కింది. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఆల్ ఇండియా మెడికల్ సైన్స్ నిర్మాణం చేసి ప్రజాసేవకు అంకితం చేసిన ఘనత నరేంద్ర మోదీది. భారతదేశం ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో అభివృద్ధి దిశలో పయనిస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మాత్రం తిరోగమనంలో పయనిస్తుంది. రాబోయే ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చారా?
ఇది స్పందనలో కూడా రిక్వెస్ట్లు అయితే రైజ్ చేశారు, టికెట్లు అయితే అయినాయి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ కనెక్షన్ మీకు ఇప్పుడు అండర్ నలభై కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చింది. ఇస్తే వీళ్ళు మామూలు డ్రైనేజ్ కూడా డెవలప్ చేయకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గుంటలు తవ్వుకునే చోట్ల ఊరికే షో చేయడం కోసం ఆ డబ్బులు డ్రా చేసుకున్నారు. డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ ఇవన్నీ చేసి మోసం చేసినటువంటి మీరు ఇప్పుడు ఏది మీరు రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా మీ వార్డు దానిలో మీకు ఏం ఆలోచన లేదు. రెండోది, ఇప్పుడు ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేయడానికి ఇంతకుముందు ఇది లేఅవుటే కదా, ఇది ప్రైవేట్ లేఅవుటా?
అయితే
Private hundred percent private corporation municipality
ఇది పత్తిపాడు కింద వస్తుంది, ఇది municipal కార్పొరేషన్లో ఉంది. నేను అనేది ఏంటంటే, మీకు ఒకసారి లేఅవుట్ లేఅవుట్ డెవలప్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా డెవలప్ చేసి ఉండాలి. లేఅవుట్ డెవలప్ చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళు చేయకపోవటం ఒకటి వాళ్ళ తప్పు, దాని తర్వాత ఈ కనెక్షన్ ఇవ్వకపోవటం గవర్నమెంట్ వారి తప్పు.
నువ్వేం లేదు, ఎక్కడైనా మీడియా వాళ్ళతో వాళ్ళు అనుకుంటే తీసుకుని విజువల్స్ కానీ ఫోటోస్ కానీ కరెక్ట్గా వస్తాయి.
మూడోది, మీరు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉందా దీనికి? తీసుకున్నారు ఈ ప్రాంతంలో అందరూ పట్టా కనుక అందరికీ ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేసి తీరాల్సిందే. దాని మీద ఏమైతే చేయొచ్చో బీజేపీ ఖచ్చితంగా పోరాడుతుంది. మీకు దీంట్లో ఏమైనా సెకండ్ థాట్ ఏమి we'll we'll do the best possible.
Paper represent వాళ్ళు వివరంగా రాశారు దాంట్లో ఆ విషయం.
నగరంలో మనం చూస్తా ఉంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సాయిబాబా రోడ్లో ఉన్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి నివాస యోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ డ్రైనేజ్ కానివ్వండి, ఈ చెత్త కానివ్వండి, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి కూతవేట దూరంలో ఇక్కడ మంత్రి విడదల రజనీ గారి యొక్క ఆఫీస్ కూడా ఉంది. మంత్రి గారికి మరి కంటికి కనపడలేదో, లేకపోతే ఈ మేయర్ గారి దృష్టి పడలేదో, లేకపోతే ఈ చెత్త ముఖ్యమంత్రి యొక్క పరిపాలన ఈ రకంగా చెత్తగానే ఉంటుందని చెత్త మీద పన్నేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీస అవసరాలైనటువంటి తాగునీటి ఇవ్వలేడు, కనీస అవసరాలైనటువంటి చెత్త నిర్మూలన చేయలేడు, చెత్త మీద కూడా డబ్బులు వసూలు చేస్తూ దేశంలో ఎవరు చేయని విధంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ డ్రైనేజీలు చూపించండి ఒకసారి, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో. ఇంత మంచి అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి ప్రాంతంలో దోమలు, మురుగులు నీరు ఈ రకంగా ఉంటే ఇక్కడ ఏ రకంగా ఉంటారు? ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పట్టినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరలోనే ఉంది. ఏమి ఉపయోగం లేనటువంటి ముఖ్యమంత్రిని ఈ జగన్మోహన్ రెడ్డిని దించే వరకు భారతీయ జనతా పార్టీతో పాటు ప్రజలందరూ కూడా పోరాడాలని విజ్ఞప్తి చేస్తారు.